వైకుంఠ ఏకాదశి సందర్భంగా శనివారం సాయంత్రం vemulawada పట్టణంలోని శ్రీ మండప హనుమాన్ భక్త మండలి ఆధ్వర్యంలో నిర్వహించిన భజన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. కమిటీ సభ్యులు ఆది శ్రీనివాస్ని ఘనంగా సత్కరించారు. అనంతరం భజన కార్యక్రమంలో కమిటీ సభ్యులు భక్తులతో కలిసి ఆది శ్రీనివాస్ ఆడిపాడారు. ఆది శ్రీనివాస్ చిందులు వేయడంతో భజన కార్యక్రమంలో మరింత జోష్ నెలకొంది.
వచ్చింది ఈ అవకాశాన్ని మన
యోగి గమ్మన్నాడు.
చేస్తున్నాము. భజన కార్యక్రమం అనంతరం ఉంటాయి. నాకు మరొకసారి మరియు ఈరోజు ఇట్టి కార్యక్రమాన్ని సహకరించినటువంటి శ్రీ అష్టేశ్వర ఆయురారోగ్యాలు కోరుకుంటూ నేను ప్రారంభించినప్పటి సంది నా వెంబడి ఉంటున్నటువంటి రాజా రామచంద్ర భగవానికి ఇప్పుడు శ్రీ ఆది శ్రీనివాస్ గారికి చిరు.
మట్టి ముంతాజోలే తానితననే, మట్టి ముంతాజోలే తానితనన్నాడు.
హనుమాన్ భజన మండలి వారి ఆధ్వర్యంలో ఇప్పుడే నాగరాజు గారు చెప్తున్నటువంటి పరిస్థితి, పన్నెండు సంవత్సరాల క్రితం ఈ భజన మండలి కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాం. ఈ పన్నెండవ సంవత్సరం సందర్భంగా సుమారు రెండు వందల అరవై పైకి సభ్యులు ఇందులో చేరినటువంటి సందర్భంలో ఈనాటి విశేష పర్వదినం ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశిగా కూడా మనం పిలుచుకుంటాం. ఈ పర్వదిన సందర్భంగా మరొక చక్కటి కార్యక్రమం ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు. ప్రతి శనివారము ప్రతి ఏకాదశి పర్వదిన సందర్భంగా ఇక్కడ భజన ఉంటుందన్నమాట. ఒకసారి నేను బాగా గుర్తు, నాగరాజు గారు కూడా ఫోన్ చేసి రమ్మని ఆ రోజు వీలు కాలే. ఈసారి ఆ ముక్కోటి ఏకాదశి ఏకాదశి పరిస్థితి సందర్భంగా కలిసి రావడం, మీ మధ్యలోకి రావడం, మరి భక్తి పారవేశంతో పాడేటువంటి పాటలకు తన్మత తన్మయతమై అందరూ కూడా నాట్యం ఆడుతూ నాతో కూడా ముందుకు వేసేటువంటి కార్యక్రమాలు చేసిన మీ అందరికీ కూడా మరి ప్రత్యేకమైనటువంటి అభినందనలు అందజేస్తా ఉన్నాను. సంవత్సరాల క్రితం నేను అప్పుడు జిల్లా మండల పరిషత్ అధ్యక్షుడిగాను జిల్లా పరిషత్ సభ్యుడు ఉన్న క్రమంలో కరువు, తీవ్రమైనటువంటి కరువు ఉంది, వర్షాలు పడతలేవు. చందుర్తిలో మహాలక్ష్మి ఆలయంలో తొలి ఏకాదశి సందర్భంగా ఇరవై నాలుగు గంటల అఖండ భజన మండలి ప్రారంభం చేసినాం. ఆ రోజు నుంచి కూడా ఈ భజన పైన నాకు ఒక అవగాహన ఉంది. సాంఘిక దురాచారం రూపుమాపడానికి పట్టణంలో పల్లెల్లో మీకు ఉన్నటువంటి పరిచయాల ద్వారా ఆయా ప్రాంతంలో పేదరికం ఉన్న వారిని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి మీకు ఉన్నటువంటి మంచి ఆలోచనలు వారికి అందించి ఆయా ప్రాంతాల్లో మీరు మార్గదర్శకులుగా ఉండాలని ఆర్య వైశ్య పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా నా వైపు నుంచి నేను విజ్ఞప్తి చేస్తూ అనేక సందర్భాల్లో మీతో మాట్లాడడం జరిగింది. మరి ఇది ఈ భక్తి భావంతో జరిగే సందర్భంలో ఇది నా నా ఒక సూచనగా అది చూ చూడాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ రాబో రోజుల్లో ఈ ప్రాంతాన్ని మనం ఆధ్యాత్మిక కేంద్రంగా, పర్యాటక కేంద్రంగా, temple సిటీగా లేదా ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకునే క్రమంలో మీ అందరి సహకారం అందివ్వాలని సందర్భంగా కోరుతూ మీకు కూడా నా సహకారం అన్ని వేళల్లో ఉంటుంది. ఇప్పటికే నేను మాట ఇచ్చిన ఆ మాట ప్రకారం నిలబడి ఉంటాయని చెప్పని మాట తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.